Rajagopalarao, food safety officer, Kurnool district. ఈరోజు Kurnool టౌన్లో గల విశాల్ మార్ట్ ఆపోజిట్లో ఈ మ్యాంగో ఫ్రూట్స్ దుకాణంను అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగింది. మాతో పాటు కన్జ్యూమర్ సెక్రటరీస్ గారు వారు కూడా మాకు పార్టిసిపేట్ చేశారు. వారి కంప్లైంట్ అనుసరించి ఈరోజు ఈ దుకాణం మీద దాడి చేయడం జరిగింది. కాల్షియం కార్బైడ్తో ఈ మ్యాంగోస్ను మగ్గబెట్టి ఇక్కడ అమ్ముతున్నట్టు గమనించి వెంటనే వాడిని శాంపుల్ నిమిత్తము హైదరాబాద్కు పంపించడం జరుగుతుంది. పాడైపోయిన కాల్షియం కార్బైడ్ వాడిన ఈ మ్యాంగోస్ని వెంటనే డిస్పోజ్ చేయడానికి మేము చర్యలు చేపట్టాము. దీనిలో భాగంగానే ఎవరైనా సరే ఇథిలీన్ గ్యాస్తో కాల్షియం కార్బైడ్ను వాడి కార్బైడ్ గ్యాస్తో మ్యాంగోస్ని మాగబెట్టడానికి ఉపయోగిస్తే మాత్రం వెంటనే చర్యలు తీసుకుంటాము. సహజ హార్మోన్ ఇథిలీన్ గ్యాస్తో మాత్రమే ఇది శీతల రూమ్లో మాత్రము డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా స్ప్రే ద్వారా వాటిని మగ్గబెట్టాలి. లేదంటే నేచురల్గా పేపర్ చుట్టి అది మగ్గబెట్టాలి. అంతేగాని కాల్షియం కార్బైడ్తో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మ్యాంగోస్ని మగ్గబెట్టడానికి లేదు. దీనివలన ఏంటంటే అల్సర్లు ఏర్పడతాయి, ఇమీడియట్గా మోషన్స్ కలుగుతాయి. తర్వాత అల్సరు, తర్వాత కాల్షియం కార్బైడ్ వలన ఈ క్యాన్సర్ కారకం కాబట్టి రసాయనాలు, తర్వాత జీర్ణకోశ వ్యాధులు కూడా వస్తాయి. తద్వారా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇమ్మీడియట్గా ఈ పాడైపోయిన మ్యాంగోస్ని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఇందులో కొన్ని వాటిని శాంపుల్స్ తీసి హైదరాబాద్ ల్యాబ్ పంపించడం జరుగుతుంది. తదనంతరము పరీక్ష నిమిత్తము ఆ శాంపుల్స్ని పరీక్ష నిమిత్తం రిజల్ట్ వచ్చిన తర్వాత తదుపరి ఈ దుకాణం మీద చర్యలు తీసుకుంటాము. ఇది శ్రీ ఖాన్ ఎస్కే ఖాన్ ఫ్రూట్ బిజినెస్ వ్యాపారం చేస్తున్నాడు. ఇక్కడ సేల్స్ ఇన్ఛార్జ్గా సబీర్ ఖాన్ చేస్తున్నాడు. ఓనర్ అబ్దుల్ అహ్మద్. వీరి మీద చర్యలు తీసుకుంటున్నారు డిపార్ట్మెంట్గా. ఈ పాడైపోయిన మ్యాంగోస్ వలన ప్రజలకి అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయి. ఈ సమ్మర్లో చాలా ఇబ్బందులు ఉంటాయి. జీర్ణకోశ వ్యాధులు, ఇమీడియట్గా మోషన్ కలుగుతాయి, అల్సర్ వచ్చే ఏర్పాట్లు ఉన్నాయి. అందువలన కాల్షియం కార్బైడ్తో మొగ్గిన ఈ మామిడి పండ్లను ఎట్టి పరిస్థితుల్లో తినరాదు. ఇమీడియట్గా ఈ పళ్ళన్నింటినీ డిస్పోజ్ చేయడం జరుగుతుంది. ఆనరబుల్ జాయింట్ కలెక్టర్ గారు ఆదేశాలను అనుసరించి, అలాగే కలెక్టర్ గారు ఆదేశాలను అనుసరించి ఈరోజు కన్జ్యూమర్స్ అసోసియేషన్ సెక్రటరీ గారు వచ్చి ఈరోజు సడన్గా విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు హెల్త్ ఆఫీసర్ గారు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. వాళ్ళ స్టాఫ్ వచ్చిన తర్వాత మొత్తం ఈ పాడైపోయిన మ్యాంగోస్ అన్నింటినీ డిస్పోజ్ చేయడం జరుగుతుంది. Thank you.
నా పేరు శివమోహన్ రెడ్డి.
మీదేంటి సార్?
నేను Kurnool జిల్లా వినియోగదారుల సంఘాల కార్యదర్శిని.
ఈ విశాల్ మార్ట్కి ఎదురున్నటువంటి ఈ ఫ్రూట్ షాపులో మాకు చాలా కంప్లైంట్స్ వచ్చాయి. ఆ కంప్లైంట్స్ నిమిత్తము మేము కన్సర్న్డ్ డిపార్ట్మెంట్కు, అంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ డిపార్ట్మెంట్కు మేము కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ రాజగోపాల్ గారు ఈ యొక్క షాపును విజిట్ చేశారు. మమ్మల్ని కూడా ఈ యొక్క తనిఖీల్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి ఈ యొక్క తనిఖీలు నిర్వహించారు. ఇక్కడ చాలా మామిడి పండ్లు మందులతో, కార్బైడ్తో మగ్గించి పండించి ప్రజలకు అమ్ముతున్నారు. అవి చాలా చెడిపోయి కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నాయి. అవి తినడం వల్ల మన ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్ల అనేక వ్యాధులు బారిన పడతారు. ప్రజలకు ఏం తెలుసు, ఏదో అగ్వ అమ్ముతున్నారు, 30 రూపాయలు కేజీ అమ్ముతున్నారు కాబట్టి అవే తీసుకుపోయి ఇంట్లో పిల్లలకు అవి తినడానికి ఇస్తున్నారు. దానివల్ల మోషన్స్, జీర్ణకోశ వ్యాధులు, ఇంకా పెద్ద సమస్యలు కూడా రావడానికి ఆస్కారం ఉందని సార్ చెప్పారు. కాబట్టి ఇప్పుడే సారు హెల్త్ ఆఫీసర్ కూడా ఫోన్ చేశారు. వాళ్ళ స్టాఫ్ కూడా వచ్చేసి ఈ మన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ రాజగోపాల్, తర్వాత ఈ మున్సిపల్ హెల్త్ ఆఫీసరు వాళ్ళ మా ఆధ్వర్యంలో దానిని అందరినీ చెడిపోయిన పండ్లనంతా డిస్పోజ్ చేసి ఈ యొక్క ఇంకా ఏదన్నా పళ్ళు ఏదన్నా కుళ్ళిపోయినటివి కానీ ఏదన్నా మగ్గబెట్టిన కార్బైడ్తో మగ్గబెట్టిన పళ్ళు ఏదన్నా ఉంటే అవి కూడా తనిఖీ చేసి అవి యొక్క షాంపిల్ తీసి హైదరాబాద్ పంపించి ల్యాబ్కు, అక్కడి నుంచి వచ్చిన తర్వాత దాని మీద తదుపరి చర్యలు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటారని ఇవి ఈ యొక్క ఈరోజు మీకు.